రియల్ ఆదాయం పాతాళానికి. కాంగ్రెస్ పాలనలో పడిపోయిన స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖ రాబడి ఫిబ్రవరి నెలలో వచ్చింది ముప్పై ఎనిమిది శాతమే. తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఈ స్థాయి పతనం ఇదే మొదటిసారి. రాష్ట్ర సొంత పన్నుల ఆదాయంలో తొంభై ఒకటి పాయింట్ ఎనభై ఒకటి కోట్ల తగ్గుదల నమోదు. కాగ్ నెలవారీ నివేదికలో వెల్లడి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఫిబ్రవరి నెలకు స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం అంచనా పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై రెండు కోట్లు. ప్రభుత్వానికి వచ్చిన రాబడి ఏడు వేల ఏడు వేల ముప్పై మూడు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు. ఆదాయం శాతం ముప్పై ఎనిమిది పాయింట్ యాభై ఎనిమిది. నిరుడు ఇదే నెలలో వచ్చిన ఆదాయం డెబ్బై పాయింట్ పదహారు కోట్లు. ఏం కాదు, real estate తగ్గితే మంచిదే. ఇప్పుడు కొనుక్కోర్రి, అగ్గో సగ్గోకున్నాయి ఇప్పుడు భూములు. మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు, ఇంటి స్థలం అనేది వాళ్ళకు ఒక కళ, ఇల్లు అనేది ఒక కళ. real estate తగ్గితే పేదోళ్ళకు పోయిన నష్టమేం లేదు. వీళ్ళు రాసుకొస్తారు బాగానే, ఎందుకంటే ప్రతిపక్షాలకు అవసరం వచ్చే వార్తలు కాబట్టి. real estate మా హయాంలో ఓ ఇట్లా లేచిపోయింది అంటారు. అది లేచిపోవడం వల్ల కోటీశ్వరకు అక్కడికి వచ్చింది, కానీ పేదోనికి ఎవ్వరికి అక్కర రాలే, పేదోనికి ఒక్కరికి అక్కర రాలే. పేదోడు హైదరాబాద్ చుట్టుపక్కల ఎవడని ఒక వంద గజాలు కొనగలిగే స్థాయిలో ఉండేనా? అసలు ఇక్కడ ఇడిచిపెట్టు, తెలంగాణ వ్యాప్తంగా ఒక వంద గజాలు ఒక మిడిల్ క్లాస్ ఇరవై వేల రూపాయలు సంపాదించేటోడు ఒక వంద గజాల జాగ కొనుక్కోవాలంటే ఎట్లుండే ఆలోచించరు. కాబట్టి బాధ ఏం లేదు. real estate ఇంకా మొత్తం పతనం అయిపోయినా కూడా బాధ ఏం లేదు. భూములు అందరికీ అందుబాటులో ఉండాలి, కోటీశ్వర్లకు కాదు అందుబాటులో ఉండేది. కోటాను కోట్లకు పడగలెత్తినోడే ఈ హైదరాబాద్లో ఈ పెద్ద పెద్ద సిటీలో ఇరవై ముప్పై బిల్డింగ్లు ఉంటాయి. ఏరియా ఏ ఏరియాకు ఒక బిల్డింగ్ ఉంటుంది వానికి. ఆ బిల్డింగ్లు కట్టి దాన్ని రెంట్లకి ఇస్తే మనసు ఉంటాడు పదివేలకు ఇరవై వేలకు రెంట్కు దిగాలి. మన జీతాలేమో ఆ స్థాయిలో ఉండేది, వాడు రెంట్లేమో పిండుతాడు ఎక్కడికక్కడికి. కాబట్టి real estate పాతాళానికి పడిపోయిందని పేపర్ రాసిన దీంట్లో బాధ ఏం లేదు. పడిపోతే పడిపోని, పేదలకు అక్కడికి వస్తాయి. భూముల ధరలు తగ్గితే పేదోళ్ళకి అక్కడికి వస్తుంది. అది ఓ గుంట భూమి కొనుక్కొని బతకొచ్చు.